విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏదైతే ఉందో అదొక ప్రొఫెషనల్ కూడా ఉంది, ఇప్పుడు అదొక బిజినెస్ కూడా ఉంది, అదొక ఇప్పుడు ఏజెన్సీ కూడా ఉండడం జరిగింది. కానీ కొన్ని రాశులు ఉన్నాయి. ఆ రాశుల వారు కనుక రియల్ ఎస్టేట్ బిజినెస్ కనుక చేసినట్లయితే కొన్ని విషయాల లోపల అనుకూలమైన స్థితి తప్పకుండా పొందుతుంటారు. ఈ రియల్ ఎస్టేట్ ఏదైతే ఉందో అందరికీ వర్తించరాదు, అందరికీ వర్తించదు. Because ఎందుకంటే ప్రతి ఒక్క రాశి తత్వం వేరే వేరేలా ఉంటుంటుంది. కాబట్టి ఈ తత్వం ఆ రాశుల వారి జాతకంకి అసలు కుదరవు. కానీ నార్మల్గా ఇలాంటి జాతకులు ఈ నేను చెప్పబోయే రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశి వాళ్ళు రియల్ ఎస్టేట్ లోపల మంచి పారంగత పొందారు, మంచి పేరు పొందారు, మంచి డబ్బు అయితే సంపాదించడం జరిగింది. దాంతోపాటు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే జాతకంలో చతుర్థ స్థానం, జాతకంలో కుజుడు, అలాగే శుక్రుని స్థితి, అలాగే శని సంబంధం మంచి భావాల్లో కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకుడు రియల్ ఎస్టేట్ భూమికి సంబంధించిన వ్యాపారం, వ్యవసాయం తప్పకుండా చేయగలుగుతారు. చాలామంది మీరు చూసే ఉంటారు, కొందరి దగ్గర చాలా పొలాలు ఉన్నాయి, చాలా సమయం వచ్చినప్పుడు ఆ పొలాలు వాళ్ళు అమ్ముకున్నారు. మంచి రోజు వచ్చిన తర్వాత ఏవైతే అమ్మారో, ఎంతైతే అమ్ముకున్నారో దానికన్నా ఎక్కువగానే సంపాదించడం జరిగింది. దీని వెనకాల ఏదైనా కారణం ఉందా అంటే తప్పకుండా కారణం ఉంది. ఈ రోజు నేను ఇక్కడ మాట్లాడుతున్నా, అక్కడ మీరు వింటున్నారంటే ఏదో ఒక గ్రహానికి సంబంధించిన వైబ్రేషన్ మనలో జరుగుతుంది. కాబట్టి ఇది ఏదైతే మధ్యమ సమయంలో ఏదైతే ఉందో, నేను ఇక్కడుండి మీరు అక్కడ చూస్తున్నారు, దీనికి రాహు సంబంధం అంటారు. రాహు సంబంధం, ఇంటర్నెట్ ఇది రాహు కారకత్వం. అలాగే భూమి ఏదైతే ఉందో ఇది కుజునికి సంబంధించిన విషయం. మీరు భూమి ఏదైనా చూడండి, ఎలాంటి భూమి అయినా చూడండి, పొలమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, భూమి ఏదైతే ఉందో ఇది కుజునికి సంబంధించిన విషయం, కుజునికి సంబంధించిన విషయం. ఎవరైతే జాతకం లోపల రాహు అలాగే కుజుని సంబంధం ఉంటుందో వీళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ తప్పకుండా చేయగలుగుతారు. రెండో యోగం, ఎవరి జన్మ జాతకంలో అయితే ప్రత్యేకంగా శని అలాగే కుజుని సంబంధం ఉంటుందో అలాంటి వ్యక్తి కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ లోపల మంచి పేరు పొందుతారు, మంచి డబ్బు సంపాదించగలుగుతారు. Because శని క్షేత్రకారకుడు, భూమి కుజకారకుడు. ఇప్పుడు శనికి భూమికి సంబంధం, క్షేత్రము అలాగే భూమి ఒకటే కదా అని మీకు అనిపించవచ్చు. కాదండి, రెండు వేరే వేరే. ఇప్పుడు నా శరీరం నా క్షేత్రం, మీ శరీరం మీ క్షేత్రం. కానీ అందరి లోపల కామన్ ఏంటంటే రక్తం. రక్తం ఇది కుజుని తత్వం. కానీ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పార్ట్ వేరే, ఈ పార్ట్ వేరే, అక్కడ ఉన్నది మీరు, ఇక్కడ నేను, ఇటు పక్కన ఒక వ్యక్తి వేరు, ఇటు పక్కన ఒక వ్యక్తి వేరు, ఇవన్నీ పార్ట్స్, ఇవి క్షేత్రం. కానీ అందరి లోపల ఉన్నది కామన్ తత్వ మట్టి, భూమి. ఆ విధంగా అంటే మీ హద్దులో ఉన్న స్థలం ఏదైతే ఉందో అది క్షేత్రం, అది మీ క్షేత్రం, అది మీకోసం క్షేత్రం అది. కాబట్టి జాతకంలో కుజుడు అలాగే శని స్థితి కనుక ఉన్నట్లయితే వీళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ తప్పకుండా చేయగలుగుతారు. ఇప్పుడు కమ్ టు పాయింట్, ఎలాంటి రాశి వాళ్ళు రియల్ ఎస్టేట్ లోపల మంచి పేరు పొందగలుగుతారు దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 రాశులు ఉన్నాయి. ఈ 5 రాశుల లోపల మీరు ఉన్నట్లయితే చేయండి, లేకపోయినట్లయితే చేయడానికి ఎప్పుడైనా భవిష్యత్తులో ప్రయత్నించండి. చిన్న చిన్న నుంచి మొదలు పెట్టినట్లయితే మంచి అవుద్ది. ఫస్ట్ రాశి మేషరాశి, రెండో రాశి వృషభ రాశి, మూడో రాశి సింహరాశి, నాలుగో రాశి తులారాశి, ఐదో రాశి కుంభరాశి. ఈ రాశులు ఏవైతే ఉన్నాయో ఈ రాశుల వారు కనుక రియల్ ఎస్టేట్ లోపల మంచిగా ఉన్నట్లయితే, వీళ్ళ లైఫ్ లోపల ఇందులో కనుక సక్సెస్ అయినట్లయితే వీళ్ళకి ఇది బంగారంలా అనుకోండి. కానీ ఈ సమయంలో కనుక చూసుకున్నట్లయితే ఒక బిజినెస్ పైన మన జీవితం గడవట్లేదు, ఒక బిజినెస్ పైన మన జీవితం గడవట్లేదు. కాబట్టి దీనికి ఆప్షన్ ఎవరైనా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇప్పుడు సపోజ్ మీరు మేషరాశి వారే అనుకోండి, మీరు జాబ్ చేస్తున్నారు, దీని లోపల ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడైనా కుదిరినట్లయితే చేయడానికి ప్రయత్నించండి, ఎప్పుడైనా కుదిరినట్లయితే చేయడానికి ప్రయత్నించండి. ఒక విషయం చెప్తా, కష్టపడకుంటే ఏది రాదు. ఇప్పుడు నేను మీకు చెప్పాను మేషరాశి వారికి రియల్ ఎస్టేట్ చేస్తే చాలా బాగా వస్తుంది, ఇంకా జాబ్ వదిలేసి మొత్తం ఇందులో వెళ్ళకండి, అలా కాకూడదు, అలా కాకూడదు ఎప్పుడు తెలుసుకోండి. Because ఎందుకంటే ఇది మీరు చేస్తే మీకు తొందరగా సహకారం అవుద్ది. ఇది మిగతా వారికి ఎంత టైం పట్టుద్దో మీకు అంత టైం పట్టదు, మీకు చాలా ఈజీగా అవుద్ది. కానీ శ్రమ అయితే మీరు ఇందులో కూడా పడాలి, మీరు శ్రమ ఇందులో కూడా పడాలి. ఇది ఒక విషయం తెలుసుకోండి. ఒక విషయం మనకి చాలా అనుకూలంగా ఉందంటే మనం దాన్ని ఇంకా చేయాల్సిన అవసరం లేదు అనుకోకూడదు. ఏ వ్యక్తికి ఏది కావాలి, ఆ వ్యక్తి ఎంత కష్టపడాలో చెప్తుంటారు, స్వభావం తత్వం చెప్తుంటాయి. అదృష్టం గురించి చాలా మంది రకరకాలు చెప్తుంటారు, కానీ అదృష్టం అంటే ఏంటంటే అది ఒకటే పాయింట్ ఏంటంటే అందులో కూడా కష్టమే ఉంటది. అదృష్టంలో కష్టం ఉంటది, అదృష్టం లేని వాడు కూడా కష్టపడతారు. అదృష్టవంతుడు ఏంటంటే 100% లోపల 70% కష్టపడుతూ 30% బోనస్గా వస్తుంది. అదృష్టం లేని వాడు ఏంటంటే 100% కష్టపడాలి అంతే.
ఇంకా వానికి బోనస్ అలాంటివి ఏం అస్సలు ఉండవు. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే కష్టంలోనే అంతా ఉంది. కానీ ఇది కనుక మీరు ఆప్షన్ పెట్టుకున్నట్లయితే, చేసినట్లయితే మీకు చాలా ఈజీగా స్వయోగం అవుతుంటుంది. ఇక మీ జాతకంలో యోగాలు ఎలా ఉన్నాయి, జాతకంలో గ్రహస్థితి దశ అనుసారం కూడా దీని ప్రభావం మారుతుంటది, తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.